Welcome to J P News.
Tirupati జిల్లా వెంకటగిరి మండల పరిధిలోని వల్లివేడు గ్రామ సచివాలయంలో సోమవారం మహిళల ఆరోగ్య రక్షణ కోసం "స్వస్థ్ నారి సశక్త్ పరివారి అభియాన్" పథకం కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డిస్ట్రిక్ట్ ప్రోగ్రామ్ ఆఫీసర్ హరిత హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో సచివాలయం పరిధిలోని మహిళలు, గర్భిణీలు, బాలింతలు పాల్గొని డాక్టర్ లావణ్య, డాక్టర్ రెడ్డి ప్రసాద్ పర్యవేక్షణలో వైద్య పరీక్షలు చేయించుకొని మందులు తీసుకున్నారు. సచివాలయ పరిధిలోని అంగన్వాడీ కార్యకర్తలు గర్భిణీలకు, బాలింతలకు అందించే పౌష్టికాహారాన్ని తయారు చేసి స్టాల్ రూపంలో ప్రదర్శించారు. రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని వైద్య సిబ్బందికి తగు సూచనలు, సలహాలు ఇచ్చారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. సెప్టెంబర్ పదిహేడవ తేదీ నుండి అక్టోబర్ రెండు వరకు ప్రతి గ్రామంలో నరేంద్ర మోడీ జన్మదిన వేడుకలను పురస్కరించుకొని మహిళల ఆరోగ్య రక్షణకు స్వస్థ నారి సశక్త్ పరివార్ అభియాన్ పథకం కార్యక్రమాన్ని ప్రతి గ్రామ పంచాయతీ పరిధిలో వైద్య శిబిరాలు నిర్వహించడం జరుగుతుందన్నారు. ప్రతి కుటుంబంలో స్త్రీ ఆరోగ్యంగా ఉంటే ఆ కుటుంబం మొత్తం ఆరోగ్యంగా ఉంటుందని, ప్రతి కుటుంబం ఆరోగ్యంగా ఉంటే ఆ ఊరు మొత్తం ఆరోగ్యంగా ఉంటుందని, ప్రతి ఒక్కరూ తమ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మంచి పౌష్టికాహారంతో పాటు తమ నిత్య జీవితంలో యోగాను కూడా భాగస్వామ్యం చేసుకోవాలని అన్నారు. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో health supervisor Kasturibai, community health officer T Anitha, A N M P Anitha, Vallivedu ASHA worker Shantamma మరియు నాగమ్మ, సచివాలయ అంగన్వాడీ సిబ్బంది G Kusuma, B Madhavi, D Chenchulakshmi, N Supriya, A Leelavathi, గర్భిణీలు, బాలింతలు, ఇతర అధికారులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
వెరీ గుడ్. రండి మా, ఏం బ్యానర్ ఉంది కదా, ఇక్కడ కూడా పెట్టాలి.
వీడికి రండి.
ఇంకా డ్రెస్ ఎక్కువ పెట్టాలా? రండి అందరు కూర్చోండి. మీరే కదా మెయిన్.
మా మెడికల్ ఆఫీసర్ సెలవులో తీమా.
ఉన్నీలే మేడం,
మా ఆ పక్క పట్టు.
టెన్ ట్వంటీ ఉంటే టెన్ మెంబర్స్ మోటివేట్ చేయాలి కదా. ముందు చెప్పాలి కదా, పది రోజులు చెప్తున్నారా లేదా?
చెప్పాము, మైక్లో కూడా చర్చ్ మైకు, టెంపుల్ మైక్ అనౌన్స్ చేయించాము.
మళ్ళీ నాకు ఫోటో పెట్టాను వచ్చినట్టు. వెళ్ళి ఎవరెవరు ఉన్నారో కన్సర్న్ ఏఎన్ఎంస్ వాళ్ళు వెళ్ళి, ముగ్గురు వస్తే ఎంతమ్మా? పెట్టిందే వాళ్ళు చేస్తున్నారు. ఎన్సిడిసిది బాగా చేస్తున్నారు. యాంటీనేటల్స్ తక్కువ ఉంది, క్యాన్సర్ స్క్రీనింగ్ తక్కువ ఉంది.
ఇక్కడ ప్యాప్ స్మీర్ కూడా తీయమని చెప్పారు కదా, ఎక్కడ అరేంజ్ చేసుకున్నారు? ఇక్కడ రూమ్స్ ఉన్నాయా? ఏం తెచ్చి పెట్టారు ప్యాప్ స్మీర్కి?
స్పాచులాస్.
తీసారా ఈరోజు? వైట్ డిశ్చార్జ్ ఉన్న వాళ్ళు కూడా. అప్పుడు ఏం చేస్తారు? వైట్ నీకు ప్యాచెస్ నోటీస్ చేస్తారు, వైట్ ప్యాచెస్ రావడం చేస్తారు. తర్వాత what what's next?
ఆ ఉమెన్ కౌన్సిల్ చేస్తాం మేడం. సో ఇది కన్ఫర్మ్ అయింది. So we need further diagnostic ఇవ్వాలి.
Okay,
so ఒక్కసారి మళ్ళీ మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళి తిరుపతికి వెళ్ళి మన ఆశా వాళ్ళు వచ్చి రిఫర్ చేస్తారు.
రెఫర్ చేసేస్తున్నారు రుయాకి, మెటర్నిటీకి.
పిహెచ్సి ఫస్ట్ మా ఎంఓ సార్కి ఇన్ఫార్మ్ చేస్తాం మేడం. మా ఎంఓ సార్ కూడా స్క్రీన్ చేసిన తర్వాత అదే సారే మ్యామ్, ఎందుకంటే మ్యామ్
మీ అమ్మ మేడం ఇక్కడే ఉన్నారు కదా, సార్ కాదు మేడమే. నీకు మేడంకి ఇన్ఫార్మ్ చేస్తారు.
సార్ సార్ కూడా సార్ మ్యామ్ కూడా కన్ఫర్మ్ చేసిన తర్వాత అప్పుడు వాళ్ళకి
మేడం ఎలా కన్ఫర్మ్ చేస్తారు?
ఇక్కడ మళ్ళీ వెళ్ళి చెక్ చేస్తాను.
దేంతో చేస్తారు? ఏం చేస్తారు? మళ్ళీ ఎస్టీ క్యాన్సర్ చెక్ చేస్తారా లేకపోతే స్మీర్ తీస్తున్నారా? పిహెచ్సి లెవెల్లో స్మీర్ తీసి ఎలా పంపిస్తున్నారు? అందుకే నేను అడిగాను. అమ్మాయికి నాలెడ్జ్ ఉంది, ఓకే, అంతవరకు ఓకే. అమ్మాయి బాగా చేస్తా ఉంటుంది. అమ్మాయి ఏం పేరుమా?
అనిత
మ్యారీడా అన్మ్యారీడా? ప్రోగ్రామ్ ఆఫీసర్, తిరుపతి ఆఫీస్ నుంచి వస్తున్నాను, వెంకటగిరి డివిజను. ఇవాళ మెయిన్ ఏంటంటే ఈ రెండు వారాలుగాను మన ప్రియతమ ప్రధానమంత్రి గారు మోదీ గారు ఒక నేషనల్ ప్రోగ్రామ్ లాంచ్ చేశారు, ఎస్ఎన్ఎస్పిఏ ప్రోగ్రామ్. అంటే స్వస్థ నారి సశక్త్ పరివార్ అభియాన్ అనే ప్రోగ్రామ్ని కొత్తగా లాంచ్ చేశారు. మెయిన్ ఏంటంటే అండి, దీంట్లో ఎక్కడైతే లేడీస్ స్ట్రాంగ్గా ఉంటారో వాళ్ళ ఇల్లు స్ట్రాంగ్గా ఉంటుంది, రాష్ట్రం స్ట్రాంగ్గా ఉంటుంది, డిస్ట్రిక్ట్ స్ట్రాంగ్గా ఉంటే అది నేషన్ కూడా స్ట్రాంగ్గా ఉంటుంది. ఎప్పుడూ లేడీస్ మంచి పౌష్టికాహారం తీసుకొని ఆరోగ్యవంతంగా ఉంటే అప్పుడు ఆ ఫ్యామిలీ అంతా కూడా ఆరోగ్యంగా ఉంటుంది. పిల్లలు చక్కగా చదివించుకోవడం కానివ్వండి, వాళ్ళ హెల్త్ చూసుకోవడం కానివ్వండి, ప్రతి ఒక్క లేడీ మీద ఆధారపడి ఉంటుంది, అందరికీ తెలుసు. కాబట్టి ఈ ప్రోగ్రాంలో మెయిన్ గర్భవతుల్ని గర్భవతుల్ని చూసి వాళ్ళకి ఏదైనా టీకాలన్నీ వేశారా లేదా, ఏదైనా మిస్ అయినారా, అభా ఐడీస్ క్రియేట్ చేసుకోవడము, అర్లీ రిజిస్ట్రేషన్స్ అంటే ఎప్పుడు గర్భవతి అయిన వెంటనే మూడు నెలల లోపల రిజిస్ట్రేషన్ చేసుకుంటే వాళ్ళకి అన్ని బెనిఫిట్స్ అందుతాయి. అంగన్వాడీ సెంటర్ రిజిస్ట్రేషన్ చేసుకొని మన గవర్నమెంట్ చాలా అంటే బియ్యం కానివ్వండి, పప్పు కానివ్వండి, ఎగ్స్ కానివ్వండి, బెల్లం కానివ్వండి, చిక్కీ బార్ కానివ్వండి, మిల్క్ కానివ్వండి, అన్ని వసతులు కల్పిస్తున్నారు. దీని గురించి అవగాహన కూడా కలిగించాలి, అది మన రెస్పాన్సిబిలిటీ. అవగాహన కలిగించి వాళ్ళకి అన్నీ చేరేలాగా ఒకటి చేయాలి. గర్భవతులు చూసుకోవాలి, early registrations. Next cancer screening. మన ఇండియాలో ఏంటంటే మెయిన్ క్యాన్సర్ డెత్ ఎందువల్ల అవుతుందంటే సర్వైకల్ క్యాన్సర్, అంటే గర్భసంచి ముఖద్వారం క్యాన్సర్ ద్వారా ఎక్కువ టెస్ట్ అవుతున్నాయి, ఎక్కువ నమోదయ్యేది కూడా అదే ఆడవాళ్ళలో. కానీ దాని గురించి అవేర్నెస్ మెయిన్ క్రియేట్ చేయాలి. మూడు క్యాన్సర్స్, రొమ్ము క్యాన్సర్ కానివ్వండి, గర్భసంచి క్యాన్సర్ కానివ్వండి, ఓరల్ క్యాన్సర్, నోటి ద్వారా వచ్చే క్యాన్సర్స్, అది ఎక్కువ మన ఇండియాలో ఎక్కువ ఉంది. కాబట్టి ఆ క్యాన్సర్సే రాకుండా మనం prevention is better than cure అనమాట. అది రాకుండా ఎటువంటివి పాటించాలి, ఏ విధంగా స్క్రీనింగ్ చేయాలి, ప్రతి ఒక్క లేడీ స్క్రీనింగ్ చేసుకోవాలి. ఎవ్రీ ఇయర్ ఇరవై సంవత్సరాల తర్వాత నలభై సంవత్సరాలకి ఎవ్రీ ఇయర్ ఒకసారి చేసుకుని త్రీ ఇయర్స్ నెగిటివ్గానే వచ్చిందనుకోండి గర్భసంచి నిర్ధారణ, మళ్ళీ ఫైవ్ ఇయర్స్ ఒకసారి చేసుకోవచ్చు. ఇవంతా అవగాహన కల్పించారు. ఎందుకంటే ల్యాక్ ఆఫ్ ఎడ్యుకేషన్ వల్ల మన ఇండియాలో చాలా మందికి తెలియదు. ఈ ప్రోగ్రామ్ ముఖ్య ఉద్దేశం కూడా ఏంటంటే మనం వాళ్ళందరినీ తీసుకొచ్చి మెయిన్ అవేర్నెస్ క్రియేట్ చేయాలి, ఇలా చేసుకోవాలి, అవేర్నెస్ క్రియేట్ చేసి అదేవిధంగా క్యాన్సర్ స్క్రీనింగ్ చేయడం అనమాట. అన్ని వసతులు ఉన్నాయి మనకు. ఇక్కడ లేకపోతే మనకు డౌట్ వచ్చింది అనుకోండి రియా హాస్పిటల్కి పంపిస్తాము. అదేవిధంగా పింక్ బస్ కూడా మన తిరుపతి జిల్లాలో ఉంది. పింక్ బస్ కూడా మీ అందరికీ తెలుసు. అని అప్పుడప్పుడు కొన్ని క్యాంప్స్ వస్తున్నారు, స్విమ్స్ వాళ్ళు కూడా వస్తున్నారు, టాటా క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు కూడా వస్తున్నారు. ఆ సర్వీసెస్ కూడా మీరు అందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాం. నెక్స్ట్ క్యాన్సర్ స్క్రీనింగ్, ఎన్సిడిసిడి అంటే గర్భవతులు కానీ మామూలు పబ్లిక్ లేడీస్ కానీ ఎవరికైనా బీపీ ఉన్నా కానీ షుగర్ ఉన్నా కానీ కమ్యూనికబుల్ డిసీజ్ ఏ డిసీజెస్ ఉన్నా ఏ ప్రాబ్లం ఉన్నా మీరు ఇక్కడికి వచ్చి చెప్పుకోవచ్చు, మీ ప్రాబ్లమ్స్ చెప్పుకోవచ్చు. కన్సర్న్ మెడికల్ ఆఫీసర్స్, ఎంఎల్హెచ్పి, మా స్టాఫ్, అంగన్వాడీ స్టాఫ్ అందరం కొలాబరేట్ అయ్యి ఇక్కడ చేస్తున్నాం అనమాట. ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాము కాబట్టి మీరు అందరూ వినియోగించుకోవాలి. ఇవన్నీ ప్రతి ఒక్కటి మీకు చాలా తెలియదు ప్రోగ్రామ్స్. ఈ ప్రోగ్రామ్స్ గురించి మీరు తెలుసుకొని ప్రజలందరూ ఉపయోగించుకుంటే చాలా ఆరోగ్యంగా అన్ని సర్వీసెస్ తీసుకోవాలి. ఎందుకంటే ప్రజల కోసమే పెట్టింది. మనకు తెలియదు చాలా మందికి ఎట్లా ఉపయోగించుకోవాలి, ఎలా యూస్ చేసుకోవాలని. పక్కన వాళ్ళు చెప్పే అవేర్నెస్ అనేది అందుకే చాలా ఇంపార్టెంట్. తర్వాత sickle cell disease. Sickle cell disease అంటే అదొకలాంటి బ్లడ్కి సంబంధించిన జబ్బు అనమాట. ఆ సికిల్ సెల్ డిసీజెస్ మామూలుగా ఎస్టీ పాపులేషన్లో ఉంటుంది. అది కొన్ని మేము ప్లేసెస్ ఐడెంటిఫై చేసాము, ఆల్రెడీ చేస్తున్నాం ప్రోగ్రాము. అటువంటి వాళ్ళు కూడా చూసుకొని సికిల్ సెల్ డిసీజు ట్రైట్ అని ఉంటుంది అనమాట. ఆ స్మీర్ ఎక్కడ తీస్తాం అనమాట, దాన్ని కూడా కనుక్కోవడము. అంటే మొత్తం మన హెల్త్కి సంబంధించిన గురించి ప్రతి ఒక్కటికి మీ ఏ ప్రాబ్లం ఉన్నా, ఎస్పెషల్లీ లేడీస్ ఎవరైనా రావచ్చు, ఎస్పెషల్లీ లేడీస్ వచ్చి ఇక్కడ కానీ చూసుకుంటే మీకు బ్రహ్మాండంగా సర్వీసెస్ ఉంటుంది. మీ ఏ డౌట్స్ ఉన్నా కానీ ఇక్కడ మెడికల్ ఆఫీసర్ డెఫినెట్గా అటెండ్ అవుతారు కాబట్టి మీ డాక్టర్కి చెప్పి త్రూ ఎంఎల్హెచ్పి, మీ ఏఎన్ఎంస్ ఉన్నారు, ఆశాస్ ఉన్నారు. ఇప్పుడే ఈ క్యాంప్సే కాదండి, ఎప్పుడైనా సరే ఏఎన్ఎంస్ ఉంటారు, ఆశాస్ ఉంటారు, ఎంఎల్హెచ్పీలు ఉంటారు, నెక్స్ట్ మెడికల్ ఆఫీసర్ ఉంటారు. మీ సర్వీసెస్ మీకు ఏదైనా డౌట్ ఉన్నా కానీ వాళ్ళకి చెప్పి అన్నీ, అంటే మీకు చాలా సోర్సెస్ ఉన్నాయి కానీ అది మీకు తెలియట్లేదు, అవన్నీ చేసుకోవాలి. తర్వాత మన ఎంఎల్హెచ్పి అంటారు. మెయిన్ ఇప్పుడు ఫీవర్ డిసీజెస్ కామన్ అనమాట ఈ season. Fevers, vector borne diseases, water borne diseases వస్తాయి కాబట్టి ఈ ఫీవర్స్ ట్యాంక్ ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కడిగించాలి. అది ఎవరితో మా ఎంఎల్హెచ్పి చూసుకుంటుంది. ఎవరి వీక్ తను టెస్ట్ చేస్తున్నారు కదమ్మా, వాటర్ టెస్టింగ్ చేస్తున్నారు. అది మాకే కాదు రెస్పాన్సిబిలిటీ, ప్రతి ఒక్కరికి రెస్పాన్సిబిలిటీ. మన ట్యాంక్ కడిగారా లేదా, శుభ్రంగా లేదా ఉందా లేదా. మన ట్యాంక్ చుట్టూ చాలా నేను ఊర్లలో చూసాను, ట్యాంక్ చుట్టూ గలీజ్గా ఉంటుంది. వాళ్ళంతా లేకుండా నీట్గా పెట్టుకోవాలి. ఆ వాటర్ని మనమే కదా యూజ్ చేసుకుంటాం. ప్రతి ఒక్కరికి రెస్పాన్సిబిలిటీ ఉంది. ఎవరో వస్తారు, పంచాయత్ సెక్రటరీ వస్తారు, ఇంకెవరో వస్తారు చేస్తారని మాత్రం అనుకోకూడదు. మన బాధ్యత. మెయిన్ యూత్ బాగా యాక్టివేట్ అవ్వాలి ఇటువంటి విషయాలలో. మన ఊరికి మనకి ఏం కావాలి, ఏం చేసుకోవాలని మీలో మీకు ఉందనుకోండి, అప్పుడు అధికారులు అందరిని అడగొచ్చు, ఇలా చేయండి ఇలా చేయండి అని. అంటే కొలాబరేషన్, పీపుల్ పీపుల్ వచ్చి అధికారులతో కొలాబరేట్ చేసుకుంటే బాగుంటుంది. కాబట్టి ఈ ఎస్ఎన్ఎస్పిఏ ప్రోగ్రామ్ని మీరు అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
మేడం, ఈ క్యాన్సర్ నిర్ధారణ అయిన పేషెంట్ని ఎలా ట్రీట్ చేస్తారు? వాళ్ళకి ఉచిత వైద్యము వైద్యము మెడిసిన్ గురించి.
క్యాన్సర్ నిర్ధారణ ఇప్పుడు మేము ఇక్కడ ఇక్కడ చేస్తాము. అసిటిక్ యాసిడ్ అదే చేస్తాం కదా, సర్వైకల్ క్యాన్సర్కి అయితే ఒక స్మేర్ లాగా చూసి అక్కడ ఏదైనా డౌట్ ఉందనుకోండి మెడికల్ ఆఫీసర్ దగ్గర పంపిస్తాం. మెడికల్ ఆఫీసర్ చూసి మళ్ళీ డౌట్ ఉందంటే మన రియా హాస్పిటల్కి రెఫర్ చేస్తాం అనమాట. రియా హాస్పిటల్లో సపరేట్గా యూనిట్ ఉంది, అక్కడ రెఫర్ చేస్తే వాళ్ళు చూసి కన్ఫర్మ్ చేస్తారు ఉందా లేదా అనేది, తర్వాత కన్ఫర్మ్ చేస్తారు. బ్రెస్ట్ క్యాన్సర్ కూడా అంతే. అదేవిధంగా బ్రెస్ట్ క్యాన్సర్ ప్రతి ఒక్క లేడీ కూడా ఏం చేసుకోవాలంటే అప్పుడప్పుడు స్నానం చేసేటప్పుడు చూసుకోవాలి, మనకి ఏమైనా గడ్డలు తగులుతా ఉన్నాయా. బ్రెస్ట్లో చిన్న గడ్డ వన్ సెంటీమీటర్ టూ సెంటీమీటర్ హార్డ్గా ఉన్నింది అనుకోండి, గడ్డలు ఏమైనా తగిలి మీకు ఏమైనా ఇబ్బంది అయితే వెంటనే డాక్టర్ని సంప్రదించాలి, మీకు తెలిసిపోద్ది. లేదా రొమ్ము ద్వారా ఏదైనా వాటర్ లాగా కానీ మిల్క్ లాగా కానీ కారుతా ఉన్నింది అనుకోండి, అప్పుడు కూడా వెంటనే డాక్టర్ని సంప్రదించాలి. ఒకవేళ రొమ్ము చాలామందికి పీరియడ్స్ వచ్చే ముందర పెయిన్ వస్తుంది, పెయిన్ వస్తే అది ఫైబ్రోఅడినోసిస్, అది ప్రాబ్లం లేదులే అనుకుంటారు కొంతమంది. కానీ మనం ఒకసారి compulsory breast screening at least ultrasonography అయినా చేసుకోవాలి. దాంట్లో డౌట్ వస్తే మ్యామోగ్రామ్ అయితే ఫర్దర్ అనమాట తిరుపతిలో చేస్తాం. ఇక్కడికి వస్తే డాక్టర్ గారి దగ్గరకు వస్తే డాక్టర్ గారు ఎగ్జామిన్ చేస్తారు. ఇంకోటి అంటే ఓరల్ క్యాన్సర్స్. ఆ ఓరల్ క్యాన్సర్స్ ఏంటంటే ఎక్కువ ఆకు ఒక్క వేసే వాళ్ళకి, జర్దాలు వేస్తుంటారు వాళ్ళకి, అదేంటది కట్టుబడి వేస్తారు కదా, వాళ్ళకి ఎక్కువ వేస్తుంది లోపలే పెట్టుకుంటే. ఎస్పెషల్లీ ఇప్పుడు జెంట్స్కి ఎక్కువ వస్తుంది, వాళ్ళు ఏంటంటే జర్దాలు ఎక్కువ వేస్తుంటారు, నోట్లోనే పెట్టుకుంటున్నారు. కాబట్టి అటువంటివన్నీ మానేసేయండి. అన్నీ మానేసి మన ఆరోగ్యం బాగుండాలంటే మంచి అలవాట్లు నేర్చుకొని, మంచి అలవాట్లు ఉండిందనుకోండి ఆరోగ్యం డెఫినెట్గా ఇస్తాడు, దేవుడే ఇస్తా అంటాడు. మంచి పరి ప్రవర్తన అనేది చాలా ఇంపార్టెంట్. ఈ మూడు క్యాన్సర్స్కి చేస్తున్నాము. ఎస్పెషల్ లేడీస్కి అయితే బ్రెస్ట్ క్యాన్సరు, సర్వైకల్ క్యాన్సరు. మీరు జీకేపల్లిలో హాస్పిటల్ ఉంది కాబట్టి అక్కడికి వెళ్తే డాక్టర్ గారు చూస్తారు. తన డౌట్ వస్తే తిరుపతి పంపించి మేము ఫాలో అప్ చేస్తాం.
ఓకే.
నేను పైన ఉండాలా, కింద ఉండాలా?
మళ్ళీ సర్వైకల్ క్యాన్సర్ అనేదండి మెయిన్ లేడీస్కి ఎవరికి చేయాలంటే twenty five years to forty five years. ఎవరికైనా తెల్లమైలు అవుతా ఉన్నా, ఎక్కువగా రెగ్యులర్గా తెల్లమైలు అవుతా ఉన్నా, కడుపు నొప్పి వస్తూ ఉన్నా, భార్యాభర్త కలిసినప్పుడు నొప్పి వచ్చినా, భార్యాభర్త కలిసినప్పుడు బ్లీడింగ్ అయినా, ఎటువంటి ప్రాబ్లం ఉన్నా మీరు వెంటనే డాక్టర్ గారిని సంప్రదించండి. నెగ్లెక్ట్ అయితే చేయొద్దండి, వెంటనే చూసి చేసుకొని చేసుకుంటే బాగుంటుంది. నెగ్లెక్ట్ చేసుకున్నాక second stage, second stage two B, third stage, fourth stage వచ్చాక మనం ఏం చేయలేము. ముందే తెలుసుకున్నారనుకోండి రాడికల్ హిస్టెక్టమీ చేసుకొని మామూలు లైఫ్ ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది, ఇబ్బంది లేదు. కాబట్టి జాగ్రత్త పడండి.
ఓకే.